పక్క వచ్చేది. ఆయన బయట నెట్టి దాకా అంతే. మనం ఎందుకు చెప్తున్నారు అర్థం చేసుకోండి. పార్టీ ఆఫీస్ ఇది.
Okay
అరమాకండి. ఓకే డన్, అంతమంది రారండి. okay.
okay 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 ఓకేనా.
నమస్తే. ఈరోజు శ్రీ హాథిరామ్ మహారాజ్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పరిరక్షణ కమిటీ సభ్యులతో ఆధ్వర్యంలో గౌరవనీయులు మంత్రివర్యులు, జనసేన పార్టీ ముఖ్య నాయకులు Nadendla Manohar గారికి కలిసి ఏదైతే చరిత్ర కలిగినటువంటి గొప్ప ప్రియమైన భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తుడు హాథిరామ్ మహారాజ్ గారికి కొన్నేళ్లుగా వారికి అన్యాయం జరుగుతుంది. వారి పట్ల ఎవరు కూడా, ఏ రాజకీయ నాయకులు కూడా, ఏ పాలకులు కూడా కనీసం స్పందించలేకపోవడం, రోజులు గడుస్తున్న కొద్దీ బంజారా సామాజిక వర్గానికి హాథిరామ్ మహారాజ్ గారి జీవిత చరిత్ర మర్చిపోయే ప్రమాద స్థితిలో ఉంది. ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రతిరోజు సుప్రభాత కార్యక్రమం పొద్దున్నే 3 గంటల కార్యక్రమంలో జరిగేటప్పుడు హాథిరామ్ మహారాజ్ దగ్గర నుంచే, వారి ఆలయం నుంచే నెయ్యితో హారతి ఇచ్చిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి ఆలయ కార్యక్రమం ఓపెన్ అయ్యి ఆ తర్వాత పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కానీ ఈరోజు సాక్షాత్తు భగవంతునితోనే పాచికలాడినటువంటి హాథిరామ్ మహారాజ్ గారికి కనీసం ఈరోజు కొండపైన, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండపైన లేదా కొండ కింద మేము చిన్న గుడి నిర్మించుకుంటే బంజారాలని చెప్తే తరిమి కొట్టే పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. కావున ఈరోజు మేము అందరికీ నిన్న నారా లోకేష్ గారికి కలిసాము. ఎన్డీఏ కూటమి అనగానే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అంటే అన్ని సామాజిక వర్గంలో విశ్వాసం కల్పించేలాగా ఎన్డీఏ నినాదం ఉంటుంది. కానీ ఈరోజు బంజారా పట్ల వస్తే అది కనిపించడం లేదు. ఒకసారి ఈ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, మా కమిటీ ఆధ్వర్యంలో మొన్న ఏర్పడినటువంటి టీటీడీ పాలక మండలిలో సనాతన ధర్మం గురించి మాట్లాడే మన నాయకులు శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవ చేసుకునే భాగ్యం కల్పించాలి. ఎందుకంటే ఈరోజు బంజారా సామాజిక వర్గం భారతదేశంలోనే 12 కోట్ల మంది బంజారా సామాజిక వర్గం ఉంటే కనీసం స్వామివారిని సేవ చేసుకోవడంలో మా బంజారా సామాజిక వర్గం చెందినటువంటి ఏ వ్యక్తి లేకపోవడం మా అందరినీ బాధ కలిగించింది. అలాగే హాథిరామ్ మహారాజ్ గారి ఆస్తులు దాదాపు 15కు పైగా రాష్ట్రాలలో కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అవుతున్నాయి. వాటిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు ఆ రిప్రజెంటేషన్లో ఇచ్చాము. అలాగే హాథిరామ్ మహారాజ్ అనే భక్తులైనటువంటి బంజారా సామాజిక వర్గం చోగోత్ చౌహాన్, బారాగోత్ పమార్, 27 పాడా బుక్యా, 52 పాడా వర్త్యా, ఇలా చెప్పుకుపోతే 12 కోట్ల మంది ఉన్నాం మేము. ఒకే భాష, ఒకే వేషం, ఒకే బోలి, కానీ ఎక్కడ గుర్తింపు లేదు. అందుకే హాతిరామ్ మహారాజ్ దగ్గర వచ్చేటువంటి ప్రియమైన భక్తులు మా సామాజిక వర్గం వారికి ఎప్పటికీ ఒక సాంప్రదాయం ఉండేది. అక్కడ హాతిరామ్ మహారాజ్ దగ్గర పూజ భోగ్ భండారం అయ్యే తర్వాత అక్కడే వసతి కల్పించేవారు, అక్కడే భోజన వసతి కల్పించేవారు. కానీ ఈరోజు హాతిరామ్ మఠం దగ్గర అవి ఏవి పరిస్థితి లేకపోవడం వల్ల కనీసం హాతిరామ్ మహారాజ్ గారికి పూజలు కూడా చేయకపోవడం ఇది చాలా దుఃఖమైన విషయం. ఒక హాతిరామ్ మహారాజ్ గారి ఆలయ నిర్మాణం కోసం 596 సంవత్సరాలు టైం పడుతుందండి ఇంకా గుడి నిర్మాణం చేయకపోవడం ఇది బాధాకరం. అందుకే మాకు నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తే భీమ్లా నాయక్ సినిమాతో మా అందరినీ మనసులు దోచుకున్నాడు. సింగరేణి కాలనీలో ఓ చిన్న పాపపై ఘటన జరిగితే సింగరేణి కాలనీకే వచ్చి బంజారా బిడ్డమైన ఖండించినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం ఎంతో నమ్మే పవన్ కళ్యాణ్ గారి దగ్గర మాకు చాలా నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని గౌరవనీయులు మా మంత్రివర్యులు Nadendla Manohar గారి దృష్టి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా మేము త్వరలోనే వచ్చే వారంలోనే దీనిపై ఎగ్జామిన్ చేస్తాము. అలాగే అవసరమైతే పవన్ కళ్యాణ్ గారిని కూడా కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మాకు చెప్పడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా హాతిరామ్ మహారాజ్ గారి ఆశీస్సులు, అలాగే సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులు, మేరమాయాడి గారి ఆశీస్సులు ఈ బంజారా సమాజం మీ తరపున ఉంటుందని చెప్పేసి వారి పట్ల చెప్పి వారు కూడా చాలా సానుకూలంగా స్పందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హాతిరామ్ మహారాజ్కి.
అన్నా, నీ పేరు?
నా పేరు Ashok Rathod అండి. హాతిరామ్ మహారాజ్.